హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుతో చాలా డిఫరెంట్ కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగాను, క్రీమీగాను, జ్యూసీగాను ఉంటుంది. మనం ఎప్పుడు రొటీన్గా ఇంట్లో కర్రీ ఫ్రై అలా చేస్తూ ఉంటామే, అలా కాదండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అన్నట్టు స్కిప్ చేయకుండా మీరు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో చూసారా, మనమైతే గోరు చిక్కుళ్ళు మనకు కావాల్సినంత సైజులో కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసుకొని కాస్త అంటే కాస్త ఆయిల్ అయితే వేసేసుకొని కాస్త వేడిగా అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేస్తున్నాను. ఈ పల్లీలతోనే మనకు కర్రీ అనేది సూపర్ టేస్ట్ వస్తుంది. పల్లీలు వేయించేసుకుని మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. అదే ఇప్పుడు ఆయిల్ అనేది దాంట్లో మనకు ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, అందులోనే మనం ఒక పెద్ద ఆనియన్ తీసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేయించుకోవాలి. మనకు ఆనియన్స్ అనేవి మెత్తబడాలి, కాస్త లైట్ అండ్ బ్రౌన్ కలర్ కూడా కావాలండి. ఆ విధంగా వేయించేసుకొని తీసేసుకున్నాం. ఇప్పుడు అందులోనే ఒక నాలుగు వెల్లుల్లి, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసేసుకోండి. ఇవి కూడా వేయించేసుకొని మనం పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం కుక్కర్లో అయితే ఉడికించుకోవాలి. అంటే మనం కుక్కర్లోనే కర్రీ అయితే చేయడం లేదు, ఓన్లీ కుక్కర్లో వచ్చేసి ఈ గోరు చిక్కుడు అనేది ఉడికించుకోవాలి అంతే అండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగేసిన గోరు చిక్కుళ్ళు కుక్కర్లో వేసేసుకొని మనకు కావాల్సినంత మంచినీళ్ళు వేసేసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకోండి. తర్వాత మనం ఒక త్రీ విజిల్స్ వస్తే చాలండి, ఎక్కువగా ఉడికించకూడదు, లేకపోతే మెత్తగా అయిపోతాయి. తర్వాత చూసారా, ఇక్కడ మనం మసాలాలన్నీ మనం వేయించుకున్నాం కదా ఇందాక, ఆ మసాలాలన్నీ మనం మిక్సీకి అయితే పట్టేసుకొని మెత్త పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా ఉండాలండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు కర్రీ అయితే చేసేసుకుందాం కడాయిలో. ఇప్పుడు కడాయిలో వచ్చేసి బాగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఇందులో మనం మసాలా పేస్ట్ మనం చేసేసుకున్నాం కదా, అదంతా అందులో ఆయిల్ అయితే వేసేసుకొని ఆ పేస్ట్లో ఉన్నటువంటి పచ్చివాసన ఏదన్నా ఉన్నా కూడా మనకి పోయేంత వరకు కాస్త మంట మీడియంలో పెట్టేసుకొని అలాగే వేయించేసుకోవాలి. అందులో మనకి ఆనియన్ అనేది లైట్గా నిదానంగా బయటికి వస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇందులో మనం నెక్స్ట్ ఏ ఏ మసాలాలు వేయాలో వన్ బై వన్ అనేది చూపిస్తాను. ఎక్కువ మసాలాలు అయితే వేయడం లేదు దీంట్లో, చాలా చూసే వేస్తున్నానండి తక్కువగానే. సో చూసారా, వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ అయితే వేసేసుకోండి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి, లేదంటే మీకు నార్మల్ మిర్చి పౌడర్ ఉంటే అదే రెండు టేబుల్ స్పూన్లు వేసేసి కలిపేసుకోండి. ఇప్పుడు మనం వేసిన మసాలాల్లోని పచ్చివాసన కూడా పోయేంత వరకు మనం అలా ఒక టూ మినిట్స్ అలా మనం తిప్పేసుకోవాలి. మీడియంలో పెట్టేసుకోవాలి మంట అయితే, లేకపోతే మనకి మసాలా అనేది మాడిపోతుంది.
ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకున్నటువంటి గోరు చిక్కుడు ఉంటుంది కదా, మొత్తం ఇందులో ఈ మసాలాలో అయితే వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ ఐటమ్ అయితే మనకి డ్రైగా ఉండదండి, చాలా క్రీమీ టెక్చర్ వస్తుంది. మీరు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇది మనకి ఆల్మోస్ట్ చపాతీలోను పరోటాల్లోనూ చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే మీరు జొన్న రొట్టె వేసుకున్నా కూడా సూపర్ కాంబినేషన్ అండి. మనం ఎప్పుడు కుక్కర్లో మనం కర్రీ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంతవరకు అయితే మనం ఉప్పు అయితే వేయలేదు కదా, సో ఇప్పుడైతే నేను వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. మీరు రుచికి తగ్గట్టు చూసి వేసేసుకోండి. కాస్త వాటర్ వేసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా మీడియంలో పెట్టేసి మనం మంట పెట్టేసిన తర్వాత మనం కుక్ చేసుకుందాము కొద్దిసేపు అలాగే. సో చూసారా, ఇప్పుడైతే మనం కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా నిదానంగా బయటికి అయితే వచ్చేస్తుంది. చూసారా, ఇలా విధంగా మనం ఉడకాలండి అంతే. చూస్తున్నారో లేదో మీరు అక్కడే క్రీమీ క్రీమీగా చాలా జ్యూసీగా ఉంది కదా కర్రీ. ఇంకా లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లేసుకోండి, అంతే అండి. చాలా టేస్టీగా ఉన్నటువంటి ఈ గోరు చిక్కుడు డిఫరెంట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో, చాలా ఇష్టపడి తింటారు ప్రతి ఒక్కరు కూడా. చపాతీలోను మనకు కావాలంటే రైస్లో కూడా పెట్టుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా చాలా డిఫరెంట్గా ఉంటుందని, డిఫరెంట్గానే ఉంది కదా కర్రీ అయితే. సో చూసారా, ఈ విధంగా మీరు ఎప్పుడు కుక్కర్లో మనకి కావాలంటే హడావుడిగా తొందరగా కాకుండా ఈ విధంగా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా టైం ఉన్నా కూడా ఈ విధంగా కుక్కర్లో ఉడికిచ్చేసుకొని పక్కన ఈ విధంగా తాలింపు పెట్టేసుకోండి. మరి ఇది ఇదైతే ఫ్రై అయితే కాదండి, ఇది మనకి బాగా క్రీమీగా ఉండేటువంటి కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి సపోర్ట్ చేయమని చెప్పండి, ఓకేనా?